ఈరోజు పవిత్రమైన శివ ముక్కోటి. ధనుర్మాసంలో ఆరుద్ర నక్షత్రం వచ్చిన ఈ మహాపుణ్యదినం శివభక్తులకు అత్యంత విశిష్టమైనది. ఈ రోజున శివుణ్ణి స్మరిస్తూ ఆరుద్ర నక్షత్రాన్ని దర్శించిన వారికి సాక్షాత్తు శివదర్శనం చేసిన ఫలితం లభిస్తుందని శాస్త్రాలు చెబుతున్నాయి. అందుకే ఈరోజు శివ ముక్కోటి మహత్యాన్ని తెలుసుకుందాం. ఆరుద్ర నక్షత్రం మరియు శివ ముక్కోటి మహత్యం. ప్రస్తుతం పవిత్రమైన ధనుర్మాసం కొనసాగుతోంది. ఈ మాసంలో వచ్చే ప్రతి రోజు ఆధ్యాత్మికంగా ఎంతో ప్రాముఖ్యత కలిగినదిగా శాస్త్రాలు చెబుతాయి. విష్ణుభక్తులకు వైకుంఠ ఏకాదశి ఎంత ముఖ్యమో అదేవిధంగా శివభక్తులకు శివ ముక్కోటి అంతే పవిత్రమైన దినంగా భావిస్తారు. ధనుర్మాసంలో ఆరుద్ర నక్షత్రం వచ్చే రోజును శివ ముక్కోటిగా లేదా ఆరుద్రోత్సవంగా పిలుస్తారు. ఈ ఏడాది 2026 జనవరి 3వ తేదీ శనివారం రోజున ఈ విశేష దినం వచ్చింది. అదీ కాకుండా ఈ రోజు పౌర్ణమి తిథితో కలిసి రావడం వల్ల దీనికి మరింత శక్తి, విశిష్టత చేకూరింది. ఆరుద్ర నక్షత్ర విశేషత. ఆరుద్ర నక్షత్రం శివుడి జన్మ నక్షత్రంగా పరిగణించబడుతుంది. జ్యోతిష్య శాస్త్రంలో ఇది శివుని రుద్రతత్వానికి ప్రతీక. వినాశనం తర్వాత పునఃసృష్టి, అంతర్మన పరివర్తన, భావోద్వేగ తీవ్రత ఇవన్నీ ఆరుద్ర నక్షత్ర లక్షణాలుగా చెప్పబడతాయి. ఈ నక్షత్రాన్ని ఒక కన్నీటి బిందువు రూపంగా కూడా వర్ణిస్తారు. ఇది అహంకార నాశనం, ఆత్మశుద్ధికి సూచకంగా భావించబడుతుంది. ధనుర్మాసంలో వచ్చే ఆరుద్ర నక్షత్రం రోజున శివుడిని ఆరాధించడం వల్ల అపారమైన పుణ్యఫలితం లభిస్తుందని భక్తుల నమ్మకం. శివముక్కోటి అని ఎందుకంటారు? పూర్వకాలంలో దేవతలు, ఋషులు కలిసి ఒకసారి పరమశివుని గురించి ఒక ప్రశ్న అడిగారు. ప్రభూ, విష్ణువుకు వైకుంఠ ఏకాదశి ఉన్నట్లే మీకు ప్రత్యేకమైన రోజు ఏదైనా ఉందా అని. అప్పుడు పరమశివుడు చిరునవ్వుతో ఇలా అన్నాడట: ధనుర్మాసంలో ఆరుద్ర నక్షత్రం వచ్చే రోజు నా అత్యంత ప్రీతికరమైన రోజు. ఆ రోజున నేను కోట్ల రూపాలలో భక్తులకు దర్శనమిస్తాను. ఆ మాటలు విన్న దేవతలు ఆశ్చర్యపోయారు. కోట్ల రూపాలా అని అడిగారు. శివుడప్పుడు ఇలా చెప్పాడట: ఆ రోజు నన్ను భక్తితో స్మరిస్తే లింగరూపంలోనూ, రుద్రరూపంలోనూ, నాట్యరూపంలోనూ, ఆత్మరూపంలోనూ కోట్ల కోట్ల శివస్వరూపాలు వారికి అనుభవమవుతాయి. అందుకే ఆ పవిత్ర దినాన్ని శివముక్కోటి అని పిలవడం మొదలైంది. అంటే కోట్ల శివస్వరూపాలను దర్శించే రోజు. అప్పటినుంచి ధనుర్మాసంలో ఆరుద్ర నక్షత్రం వచ్చిన రోజున భక్తులు తెల్లవారుఝామున లేచి శివుణ్ణి ధ్యానిస్తూ ఆకాశంలో ఆ నక్షత్రాన్ని దర్శిస్తే సాక్షాత్తు శివుడిని దర్శించిన ఫలితం లభిస్తుందని నమ్మకమేర్పడింది. అందుకే శివభక్తులకు శివముక్కోటి అనేది వైకుంఠ ఏకాదశితో సమానమైన మహాపర్వదినం.
ఓం నమఃశివాయ. శివ ముక్కోటి రోజున పాటించాల్సిన విశేష ఆచారం. పూర్వకాలం నుంచి కంచి పీఠాధిపతులు సూచించిన ఒక ముఖ్యమైన సంప్రదాయముంది. శివ ముక్కోటి రోజున తెల్లవారుజామున 3 గంటల నుంచి 5 గంటల మధ్య పవిత్ర స్నానం చేసి మనసులో పరమశివుణ్ణి ధ్యానిస్తూ ఆకాశంలో ఆరుద్ర నక్షత్రాన్ని దర్శించాలి. ఈ సమయంలో ఆరుద్ర నక్షత్రం అత్యంత ప్రకాశవంతంగా కనిపిస్తుందని, శివుడు తన తాండవలీలను ఆవిష్కరిస్తున్నట్లుగా అనుభూతి కలుగుతుందని పెద్దలు చెబుతారు. భక్తితో ఆ నక్షత్రాన్ని దర్శిస్తే అది శివుణ్ణి ప్రత్యక్షంగా దర్శించిన ఫలితంతో సమానమని పండితులు పేర్కొంటారు. అందుకే 2026 జనవరి 3న వచ్చిన ఈ శివ ముక్కోటి రోజున శివాభిషేకం, ఉపవాసం, జపం, ధ్యానం వంటి పూజా విధానాలు ఆచరిస్తే జీవితంలోని కష్టాలు తొలగి శాంతి, ఐశ్వర్యం, ఆధ్యాత్మిక ప్రగతి లభిస్తాయని విశ్వాసం.